హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలి స్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఇవాళ సాటర్డే కదా, పూజ చేశాను. ఇది వచ్చేసి నా ముగ్గు సింపుల్గా వేసాను ఇవాళ. ఈరోజు అన్నంలోకి టిఫిన్లోకి చాలా బాగుండే ఉల్లిపాయ టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఎప్పుడు ఒకేలాంటి చట్నీ కాకుండా ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేసుకుంటే బాగుంటుంది. అలాగే నేను ఒకటి పెద్దది టమాటా తీసుకున్నాను, రెండేమో మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ముక్కలుగా కోసుకుందాం. బాగుంటుందండి చట్నీ, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చడిని ఒక్కొక్కరు ఒకలా చేస్తారండి, నేను ఒకలాగా చేస్తాను. నేను ఎలా చేస్తానో అలాగే చేస్తాను. ఇలా ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, ఇట్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ టమాటా కట్ చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు ఎలా కట్ చేసుకోవాలి. టమాటా కట్ చేసుకున్నా, కొంచెం కొత్తిమీర, కొద్ది కరివేపాకు, కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతు చింతపండు అన్నీ రెడీ చేసుకొని ఇక్కడ పెట్టుకొని, ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టి స్టవ్ వెలిగించుకొని దీనిలో ఒక 2 స్పూన్ల నూనె వేస్తున్నా నేను. కొంచెం నూనె 2 స్పూన్లన్నర వేసానండి నేను. నూనె వేడవనిద్దాం. నూనె వేడైంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నా. ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేద్దాం. ఒక నిమిషం ఉంచాక కొంచెం ఫ్రై అయ్యాక, మరీ బాగా కాదు, కొంచెం ఫ్రై అయిపోయాక టమాటా వేసుకున్నా. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక టమాటా, అలాగే చింతపండు, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర. టమాటా మెత్తగా సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఉప్పు వేస్తున్నా. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి ఉప్పు. ఉప్పు వేస్తే టమాటా తొందరగా సాఫ్ట్ అవుతుంది కదా, ఉప్పు వేసి కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు. టమాటాలు మంచిగా మగ్గాలి. నూనెలో మంచిగా ఫ్రై అవటం వల్ల 2 రోజులు నిలవ కూడా ఉంటుందండి. కొంచెం నూనెలో ఫ్రై చేసుకోవాలి, అప్పుడు నీళ్ళు తగలకుండా ఉంటే 2 రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను 2 స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు కారానికి తగ్గట్టు మీ కారం వేసుకోండి. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఒక్క నిమిషం ఉండి కారం కలిపేద్దాం.
నూనెలో మంచిగా మగ్గితే 2 రోజులు నిలవ ఉంటుంది. అలాగే మంచి వాసన కూడా వస్తుంది. అంతే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు ఇది చల్లారిపోయింది, మిక్సీ చేసుకుందాం. చూపించడం మర్చిపోయానండి. ఎల్లిపాయలు కూడా ఒక 4-5 రెబ్బలు వేసుకోండి, కొంచెం పెద్ద సైజు ఎల్లిపాయ వేసాను, అది చూపించడం మర్చిపోయాను అనమాట. ఎల్లిపాయ కూడా వేసుకోండి మంచిగా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొద్దాం. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులుగా కాకుండా ఇలా పేస్ట్ చేసుకొచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని తిరగమాత వేసుకుందాం. నేను అదే బాండీలో తిరగమాత వేస్తున్నానండి. నూనె కొంచెం ఉంది, దానిలో ఇంకొంచెం నూనె వేస్తున్నా, ఇంకొక స్పూను నూనె వేడవనిద్దాం. నూనె వేడయ్యాక ఒక స్పూను పోపు దినుసులు తిరగమాత గింజలు వేసాను. అలాగే 2 ఎండుమిరపకాయలు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. పోపు అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు. స్టవ్ ఆపేస్తున్నా. స్టవ్ ఆపేసి దీన్ని పచ్చడిలో వేసుకుందాం. పచ్చడి ఇందులో వేసేసుకుందాం. అంతే, యమ్మీ టేస్టీ ullipaya tomato pachadi చాలా కమ్మ వాటి వాసన వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నీళ్ళేం తగలలేదు కాబట్టి 2-3 రోజులు ఉంటుందండి. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నీళ్లు తగలకుండా ఉన్న చట్నీ ఏదైనా సరే నిలవ ఉంటుంది. నీళ్లు తగిలితే బూజు వచ్చేసి వాసన వచ్చేస్తుంది. అన్నంలో చాలా బాగుంటుంది. ఇప్పుడు దోశ వేస్తున్నా. దోశ కాంబినేషన్లో ఉల్లిపాయ పచ్చడి తిందాం. ఇవాళ దోశ వేసానండి, అందుకనే చట్నీ రోజు ఎప్పుడు ఒకటే కాకుండా అందుకనే ఉల్లిపాయ చట్నీ చేశాను. దోశ పెనం పెట్టి కొంచెం నూనె వేసాను. హీట్ అయ్యాక దోశ వేసుకున్నా. ఇప్పుడు ఒకటే చట్నీ తిన్నా బోరు కొడుతుంది కదండి, అందుకనే ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి కూడా పనికి వస్తుంది. మనం ఎప్పుడన్నా కూర చేసుకోలేనప్పుడు అది బాగుంటుంది అన్నమాట. అయిపోయింది. చూసారా, చట్నీ చాలా బాగుంది. వేడి వేడి దోశలోకి ullipaya tomato pachadi చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా చేసుకుంటే మంచిగా ఉంటుంది, మంచి వాసన వస్తుంది. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి ఇలా టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.